నా పేరు లక్కరాజు రామారావు, ఉత్తర నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఉత్తర నియోజకవర్గ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా ఈ నామినేషన్ ర్యాలీలో పాల్గొని నేను విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఉత్తర నియోజకవర్గానికి నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినందుకు ముందుగా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో రెండు ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మరి పేర్లు ఎందుకులండి, మరి వారు లాస్ట్ టైం ఎమ్మెల్యేగా చేశారు. మరి ఒక అతను అయితే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నా సరే ఏదైతే ఉత్తర నియోజకవర్గంలో ఉన్నటువంటి స్లమ్స్ ని, ఉత్తర నియోజకవర్గంలో ఉన్నటువంటి స్లమ్స్ ని వేటిని కూడా డెవలప్ చేయకుండా వాళ్ళు నీరు కార్చే విధంగా చేస్తున్నారు. కొండవాళ్ళ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వర్షాలు వస్తే వాటిలన్నిటికీ ఇబ్బందులు పడుతున్నారు. వాటి రిటైనింగ్ వాల్స్ కానివ్వండి, ఈ డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, అలాగే రోడ్లు కానివ్వండి, ఈ వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం చేశారు. ఈ ఏదైతే YSRCP పార్టీ వాళ్ళు, ఈ బీజేపీ ఇండియా ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా. మరి ఉత్తర నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్క అవకాశం ఇండియా కూటమి బలపరిచినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఒక అవకాశం ఇస్తే మరి రానున్న రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా మా వైపు చూస్తున్నారు. ఇప్పటికే 20% వరకు మేము ఓటు షేర్ ఉంది. రానున్న రోజుల్లో రేపు షర్మిలా మేడం గారు 28వ తారీఖున ఉత్తర నియోజకవర్గంలో పెద్ద భారీ బహిరంగ సభ పెడుతున్నాం. మరి రానున్న రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీని విజయం వైపు తీసుకెళ్లే విధంగా మేమందరం కృషి చేసి విజయం సాధిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారాలు.
మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు ఉత్తర నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా లక్కరాజు రామారావు గారు నామినేషన్ వేయడం జరిగింది. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ యూత్ విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి అనేక ఉద్యమాలు చేసి ఉత్తర నియోజకవర్గంలో కూడా అభివృద్ధి కోసం పోరాటం చేశారు. ఆయన కోసం, ఆయన గెలుపు కోసం, ఆయనని ఆశీర్వదించడానికి ఈ రోజు వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ నుంచి వచ్చారు, మహిళా తల్లులు వచ్చారు. ఇండియా కూటమి అభ్యర్థులైన కాంగ్రెస్ పార్టీతో పాటు సిపిఐ, సిపిఎం పార్టీకి చెందిన వ్యక్తులు, కార్యకర్తలు కూడా వచ్చారు. ఈయన గెలుపు నల్లేరు మీద నడకేను. ఉత్తర నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగిస్తుంది. అలాగనే విశాఖపట్నం పార్లమెంటు అభ్యర్థినైన సత్యారెడ్డినైన నన్ను కూడా ఉత్తర నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు వేసి పార్లమెంటుకు పంపించాలని ఉత్తర నియోజకవర్గం ప్రజలతో పాటు విశాఖపట్నం పార్లమెంటు ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you అండి. Thank you sir.
హలో, వెహికల్స్ మెల్లిగా వెళ్ళాలి. హలో, రథం ముందు ఉండండి, వెహికల్స్ మెల్లిగా. బాబు, వెహికల్స్ మెల్లిగా వెళ్ళాలి.